హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ముందుగా అందరికీ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం అనగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Wish you happy new year అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, నేను ఏడు శనివారాలు సప్త శనివారాల వ్రతము పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను కదండి. అయిపోయిన తర్వాత ఎనిమిదవ వారం వడ్డీగా కూడా స్వామివారికి ఇంట్లో పూజ చేసేసుకుని, తిరుపతి వెళ్ళే ముందు శనివారం పూజ చేసేసుకుని మేము ఆదివారం అయితే తిరుపతి వెళ్ళటం జరిగిందండి. అలాగే వెళ్ళి వైకుంఠ ఏకాదశి ముందు రోజు స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇరవై తొమ్మిదవ తారీఖున యాక్చువల్గా స్వామివారు పిలవకపోతే కనుక మేమైతే వెళ్ళే వాళ్ళం కాదండి. టోకెన్స్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఇరవై ఎనిమిది ఇచ్చేశారు. టీవీలో అనౌన్స్మెంట్ ఏమీ లేదు ఇచ్చామని ఇరవై తొమ్మిదో తారీఖు. సర్వదర్శనం ఆపలేదు ఇరవై తొమ్మిదో తారీఖున అన్నారు కాబట్టి మేమైతే టికెట్స్ దొరికాయనేసి మా ఫ్రెండ్స్ మేము కలిసి అయితే తిరుపతి వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున నిజంగా తిరుమలలోనండి సండే రోజు ఉన్న వాళ్ళంతా మండే పొద్దున్నేకి క్లియర్ చేసేసారు. మండే రోజు ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చిందండి. అసలు ఆ రోజు మేము వెళ్ళగానే ఒక్క టూ అవర్స్లో స్వామివారి దర్శనం అయితే మాత్రం అయిపోయిందండి. వెంకటేశ్వర స్వామి దర్శనము టూ అవర్స్లో అయిపోయి మేము బయటికి రావటం జరిగింది. అది కూడా సర్వదర్శనం అండి, టూ అవర్స్లో అయింది. ఎంత చక్కగా స్వామి చూడనిచ్చారంటే అంత మంచిగా స్వామివారి దర్శనం అయితే మాకు కలిగిందండి. అలాగే ఆ రోజు లడ్డూలు కూడా తీసుకుని కిందకు వచ్చేసామండి. నెక్స్ట్ డే మేమైతే ఇక సర్వదర్శనం ఆ రోజు ఆపేస్తున్నారు కదా అనేసి ముందైతే దర్శనం కానిచ్చుకున్నామండి. యాక్చువల్గా నడిసెళ్ళి కొండకి అలిపిరి మెట్ల ద్వారా తిరుమలకి వెళ్ళి తర్వాత దర్శనం చేసుకుందామని అనుకున్నాము. కానీ మనకి వైకుంఠ ఏకాదశి రావటం వలన మేమేం చేసామంటే ముందు రోజు వెళ్ళి ఇరవై తొమ్మిదో తారీఖున సర్వదర్శనం ఆపేస్తున్నారు కాబట్టి సర్వదర్శనం చేసుకొని next day morning Vaikuntha Ekadashi రోజు అలిపిరి మెట్టెక్కి వెళ్ళటం జరిగిందండి. ఆ అలిపిరి మెట్లు కూడా స్వామివారి దయ వల్ల మేము ఒక ఐదారు గంటల్లో అయితే రీచ్ అయిపోయామండి. స్వామివారు ఎక్కడా కూడా మాకు ఎంత ఇబ్బంది కలగనివ్వలేదండి. ఆయన ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి ప్రత్యక్ష దైవము. ఆయన మా చూపు ఆశీర్వాదం మన పైన ఉండాలి కానీ ఎక్కడా కూడా మేము ఎంత ఇబ్బంది పడలేదండి. అలిపిరి మెట్లు కూడా అంతే ఇదిగా చేసేసాము. వైకుంఠ ఏకాదశి రోజు కొండ పైన చూస్తే మాత్రం అసలు మనకి వైకుంఠ ఏకాదశి రోజు ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గానీ కొండపైన వెళ్ళి దర్శనం తర్వాత అండి అసలు పైకి వెళ్ళి ఆ డెకరేషన్ అంతా కానీ స్వామివారి బయట పువ్వులతో చేశారండి డెకరేషన్. ఇక లోపలైతే చెప్పవసరం లేదండి, మాకు దర్శనం చేసుకొచ్చిన వాళ్ళు చెప్పారనమాట. అంత బాగా బయట లోపల కూడా చాలా బాగా చేయటం అయితే జరిగింది మాట. అసలు నేను ఇందులో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా షార్ట్ రూపంలో నేను ఒక రెండు మూడు పెట్టానండి, చూడండి. అసలు లైటింగ్ కానీ, ఫ్లవర్ ఒరిజినల్ ఫ్లవర్స్ డెకరేషన్ కానీ, తిరుమల మాడ వీధుల్లో మొత్తం అండి అసలు ఎట్లా డెకరేషన్ చేశారంటే రెండు కళ్ళు కూడా అసలు సరిపోలేదండి చూడటానికి. అంత మంచిగా మాకైతే దైవ దర్శనం జరిగింది. అలాగే సప్త శనివారాల వ్రతము కంప్లీట్ అయిపోయింది కాబట్టి తిరుపతి నుంచి అయితే ఈరోజే వచ్చామండి. ఈరోజు వచ్చాం కాబట్టి ఇక స్వామివారికి కొంచెము పాలు నైవేద్యంగా పెట్టి, కొంచెం తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు కూడా పెట్టి స్వామివారి దగ్గర ఈ పూజా విధానం అయితే నేను కంప్లీట్ చేసుకోవటం జరిగిందండి. అలాగే స్వామివారు నేను ఈ ఏడు శనివారాలు కంప్లీట్ వ్రతం చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యాను. మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఈ ఏడు శనివారాల వ్రతము సక్సెస్ఫుల్గా చేసుకోండి. ఆ స్వామివారే కరుణిస్తారు మిమ్మల్ని కూడా. నాకు లాగానే చక్కగా ఇబ్బంది లేకుండా ఆయన దగ్గరికి రామ్మ, నీ దర్శనం నా దర్శనం చేసుకో అని ఆ స్వామి ఆ దేవదేవుడే పిలుస్తారు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక Shirin A to Z Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అనేది మీకు రెగ్యులర్స్గా రావటం జరుగుతుందండి. ఇంకొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.